రాష్ట్రం ఇచ్చిన తర్వాత ఆ రాష్ట్రాన్ని మేము విలీనం చేస్తామని చెప్పి మోసం చేసి ఈరోజు ప్రజల చేతిలో చిత్తు చిత్తు ఓడిపోయిన కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి తగిన గుణపాఠం చెప్పినందుకు మెయిన్ గా మీ అందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తర్వాత మా మీకు మీకు మీద విలీనం చేసి అందరు కలిసి చేసుకుందామని చెప్పి అబద్ధాలు చెప్పిన కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి మీరే బుద్ధి చెప్పారు, ప్రజల బుద్ధి చెప్పారు. ఈ రోజు మేము చాలా సంతోషకరంగా ఉన్నాం. ఎందుకంటే congress పార్టీ అధికారంలోకి రావడం చాలా శుభపరిణయం. అలాగే మేము మా congress పార్టీ అంటే పేదల పక్షపాతి, పేదల పార్టీ. మేము నిత్యం ప్రజల సేవ కోసం పనిచేస్తాం. మేము ప్రజలకు సేవకులం. మేము వాళ్ళలాగా బూటకు మాటలు చెప్పి మేము మోసం చేసే పార్టీ మా పార్టీ కాదు. మేము ప్రజలకు సేవ చేసే పార్టీ congress పార్టీ. మీకు అందరికీ తెలుసు, congress పార్టీ అధికారం రాకముందుకు ఒక ఆరు గ్యారెంటీల స్కీమ్ పెట్టింది. ఆ ఆరు గ్యారెంటీల స్కీమ్ లో ఆల్రెడీ నిన్నే ఒకటి మహాలక్ష్మి స్కీమ్ కింద ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచే ఆర్టీసీ బస్సులో అందరూ మహిళలు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. ఎన్నిసార్లు బస్సు ఎక్కి దిగొచ్చు. మీకైనా ఊర్లో సమస్య ఇప్పుడు రెండు గంటల తర్వాత పోయి రండి, మళ్ళీ రండి, మళ్ళీ పోండి. తెలంగాణ రాష్ట్రంలో మీరు ఎక్కడ బస్సు ఎక్కినా పల్లె వెలుగు కానీ ఎక్స్ప్రెస్ కానీ, మళ్ళీ లగ్జరీ బస్సు లేదు, మీరు గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ లగ్జరీ బస్సు లేదు, మళ్ళీ మీరు కొట్లాడతారు. నిన్న నాకు ప్రజాభవన్ అదే జరిగింది. లోపల అందరు మీటింగ్ జరుగుతున్నా బయట గేట్లు వేస్తారు, ఎందుకంటే ఎక్కువ క్రౌడ్, ఎక్కువ పబ్లిక్ ఊరని. దాన్ని వేరే పట్ల ట్రోల్ చేస్తారు, మమ్మల్ని రాణిస్తలేరు రాణిస్తలేరని. ఎందుకు రానిలేదంటే లోపల ఫుల్ జనాలు ఉన్నారు. వాళ్ళు అయిపోయినాక మిమ్మల్ని పిలిస్తారు, లైన్ చెప్పారు, దాన్ని అప్పుడే పబ్లిష్ చేస్తారు. అది కాదు, మేము మీకు పని చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. ఏదున్నా శేరిలింగంపల్లి congress పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి జగదీశ్వర్ గౌడ్ దగ్గర ఉన్నారు. వాళ్ళ డోర్లు నిత్యం తెరుచుకునే ఉంటాయి. మీరు పొద్దున ఐదు గంటల నుంచి మొదలు పెడితే సాయంత్రం రాత్రి పది వరకు మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. మేము ఓడిపోయినా మాకు బాధ లేదు, మేము ప్రజల్లో ఉంటాం, ప్రజల కోసం మేము పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ రాష్ట్రము ఇప్పుడు చాలా సుభిక్షంగా ఉండాలని, అంద సోనియా గాంధీ కూడా ఆయు ఆరోగ్యాలతో క్షేమంగా ఉండాలని ఇప్పుడు మా కల నెరవేరింది. అంటే తెలంగాణ నాలుగు కోట్ల రాష్ట్ర కల నెరవేరింది. ఎందుకంటే రాష్ట్రం ఇచ్చి పది సంవత్సరాలు అయిపోయింది. ఈ రోజు మమ్మల్ని గుర్తించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాని సందర్భంగా మేడం శ్రీమతి సోనియా గాంధీ తెలంగాణ దేవత సందర్భంగా మీ అందరికీ చీరలు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. మీరందరూ ఒకరేనక ఒకరు వచ్చి మెల్లిగా ఒక్కొక్కరు చీరలు తీసుకొని ప్రశాంతంగా పోయి నిమ్మలంగా ఉండండి. ఇక్కడ హరిబరి ఎవరు చేయొద్దు, ఎందుకంటే అందరికీ చీరలు అందుతాయి. అన్నగారు కేక్ కేక్ కట్ చేస్తాడు. అలాగే.